రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీలో అంతర్గత కుమ్ములాటలు మీ అందరు చూస్తూనే ఉన్నారు. అది బహిరంగంగా రోడ్డు మీకు ఎక్కి ఒక పేర్లు చెప్పుకుంటలేరు, కానీ ఆ బండి మీద ఈటల, ఈటల మీద బండి మస్తుగా తిట్టుకుంటారు. ఘోరమైన పదజాలం కూడా వాడుతున్నటువంటి పరిస్థితి. సో ఈ క్రమంలో అదే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన మరొక కీలక నేత dharmapuri arvind అయితే దాని మీద స్పందించుడు. దాంతోపాటు మన రాజాసింగ్ గురించి కూడా చాలా విషయాలు మాట్లాడిండు. ఒకసారి ఏం మాట్లాడిండు ఒకసారి చూద్దాం. అయితే ఈటల బండి విషయంలో నోడల్ కమిషన్ వేయాలని చెప్పి అంటుండు. ఈటల బండికి సంబంధించిన అంశంలో నోడల్ కమిషన్ వేయాలి, ఎందుకంటే అసలు ఏం జరిగింది అనేది విచారణ చేయాలని చెప్పేసి కూడా చెప్తుండు. దాంతోపాటు రాజాసింగ్ ఎక్కడున్నా గౌరవిస్తామంటుండు. సో రాజాసింగ్ అనేటైన ఐడియాలజికల్ మ్యాన్, సో ఆయన ఎక్కడున్నా గౌరవిస్తాం, ఎందుకంటే ఆయన ధర్మం కోసం పనిచేసేటటువంటి వ్యక్తి కాబట్టి ఆయన మా పార్టీలు ఉన్నా బయట ఉన్నా ఆయన అయితే మేము గౌరవిస్తామని అంటుండు. దాంతోపాటు ఆయన మిస్డ్ కాల్ ఇస్తే బీజేపీ సభ్యత్వం వస్తుంది, సింపుల్. ఆయన ఏమంటుండంటే అది పెద్ద విషయం కాదు, ఆయనంతలో ఆయన రాజీనామా చేసిన విషయం ఇది. ఆయన కావాలనే పార్టీ ఏం సస్పెండ్ చేయలే రాజాసింగ్ని. ఆయన అసంతృప్తి ఏంది ఆ క్షణిక ఆ విషయంలోనూ అప్పటికప్పుడు తీసుకున్న నిర్ణయంలో భాగంగా ఆయన రాజీనామా చేసిండు. ఇప్పుడు ఏముంది, ఒక మిస్డ్ కాల్ ఇస్తే సభ్యత్వం వచ్చే. ఇక రాష్ట్రంలో దేశం మొత్తంలో ఎవరు కానీ భారతీయ జనతా పార్టీలో సభ్యత్వం తీసుకోవాలంటే ఒక మిస్డ్ కాల్ నెంబర్ ఉంటుంది, మిస్డ్ కాల్ ఇస్తే సభ్యత్వం వస్తుంది. రాజాసింగ్ అంత దూరంలో ఉన్నాడు, ఒక మిస్డ్ కాల్ దూరంలో ఉన్నాడు అన్నట్టుగా మన dharmapuri arvind చెప్పిండు. దాంతోపాటు స్థానిక ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా కేడర్ పనిచేయాలని ఎంపీ aravind అంటుండు. స్థానిక సంస్థలలో అట గెలిపే లక్ష్యంగా పనిచేయాలంటుండు. మరి గెలిపే లక్ష్యంగా పనిచేసే పరిస్థితి ఉందా భారతీయ జనతా పార్టీలో? ముందుగా వాళ్ళ పంచాయతీ చేయలే అవకాశం ఏమైనా కనబడుతుందా? ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. బీజేపీ అధిష్టానం ఈటల రాజేందర్, bandi sanjay కుమార్ విషయంలో నోడల్ విచారణ కమిషన్ వేయాలని dharmapuri arvind సూచించారు. గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ ఎక్కడున్నా తాను గౌరవిస్తామని, ఆయన ఐడియాలజికల్ మ్యాన్ అని, సస్పెండ్ కాలేదని మనస్తాపంతో రాజీనామా చేశారన్నారు. బుధవారం ఢిల్లీలో ఆయన మీడియాతో మాట్లాడుతూ రాజాబాయి పార్టీ సభ్యత్వం కోసం మిస్డ్ కాల్ ఇస్తే సరిపోతుందని, రాజాబాయి పార్టీ సభ్యత్వం మిస్డ్ కాల్ ఇస్తే సరిపోతుందని మెంబర్షిప్ తీసుకోవచ్చని పేర్కొన్నారు. అధికార కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ నేతల మధ్య మరి వివాదాలు లేవా? అటు కాంగ్రెస్లో కూడా కొండా మురళి, ఇంకెవరు, సురేఖ, రాజగోపాల్ రెడ్డి ఇట్లాంటి వాళ్ళందరి దగ్గర వాళ్ళ విషయంలో కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? బీఆర్ఎస్లో కూడా కవితకు కేటీఆర్కు మధ్యలో విభేదాలు లేవా? ఇట్లా అన్ని పార్టీలలో ఉండే పంచాయతీ మా పార్టీలు ఏం కొత్త కాదంటుండు. కానీ ఆయన గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే అన్ని పార్టీలు ఏం కొత్త కాదని మీ పార్టీల పరమ చెత్త ఒకట్లుంది పరిస్థితి. ఘోరమైన ఒకరికొకరు గోతులు తీసుకోవడం, కుసున కొమ్మలు నరుక్కోవడం వల్ల అల్టిమేట్గా మీ భారతీయ జనతా పార్టీ ఆగమవుతున్నటువంటి పరిస్థితి. అధికారులకు వస్తుంది అనుకుంటున్నటువంటి పార్టీ అడ్రస్ గల్లంత అయ్యే పరిస్థితికి వచ్చింది ఇవాళ. మరి దానికి కారణం ఇవ్వాలంటే మళ్ళీ మీరే. నన్ను మన మంది ఎక్కువైనా కొద్దీ మజ్జిగ పలసన అయినట్టు మీ భారతీయ జనతా పార్టీలో కీలకమైన నాయకులు, మీ పార్టీ నాయకులు పెరిగినా కొద్దీ మీరు అధ్వానం అయిపోతారు. మరి రావద్దా అంటే, నాయకులు రావద్దా అంటే రావాలి. సో మీ పార్టీ ఎదగాలి, అడ్మినిస్ట్రేషన్ పెరగాలి, నాయకత్వం పెరగాలి. పార్టీ అధికారంలోకి రావాలంటే ఖచ్చితంగా కొత్త నాయకులను ఆహ్వానించాల్సిందే, స్కిల్ బేస్డ్. సో స్కిల్స్ ఉన్న వాళ్ళని, ప్రజాదరణ ఉన్న వాళ్ళని, అంగబలం అర్ధబలం అన్ని ఉన్న వాళ్ళని తీసుకోవాల్సిందే పార్టీలో. తీసుకున్నప్పుడు సముచిత స్థానం ఇవ్వాల్సిందే. ఇవేం పాతోళ్ళం ఉన్నోళ్ళమే ఉంటాం, మాకే అన్ని పదవులు రావాలి, బయటకు వెళ్ళిన వానికి ఏమి ఇద్దంటే మరి వాడిచ్చేందుకు?
పార్టీ ఎన్నడు ముందడుగు పోవాలి, ఎన్నడు పూర్మాయించాలి, ఎన్నడు అధికారులు రావాలి, భవిష్యత్తులో వచ్చేటట్టు ఏమైనా అనిపిస్తుందా? అట్లాంటి ఆశలు ఏమైనా ఉన్నాయా? సో మొత్తానికి భారతీయ జనతా పార్టీ అయితే కింద మీద అవుతున్నటువంటి సంగతి చూసుకోవాలి. బీజేపీ పాత అధ్యక్షుడు కొత్త అధ్యక్షుడు అట కలిసి ఈటల రాజేందర్ bandi sanjay మధ్యలో కూర్చోబెట్టుకొని ఇక వాళ్ళ రాజమార్గం చేయాలి, వాళ్ళ పంచాయతీ చేయాలంటారు. అయితే ఇంకేం ముచ్చట, ఒక కీలకమైన ముచ్చట చెప్పిండు. రాష్ట్ర బీజేపీ ఎంపీలు ఒక్కొక్కరికి రెండు రెండు సెగ్మెంట్లు ఇవ్వాలి. అక్కడ ఈ స్థానిక సంస్థలకు అంటే ఎగ్జామ్ పెట్టాలి, వాళ్ళకి రెండు సెగ్మెంట్లు ఇచ్చి రిజల్ట్ చూపెట్టని వాళ్ళను అంటే ఆ ఫలితాలు రాకపోతే వాళ్ళని పక్కన పెట్టాలంటే డైరెక్ట్గా ఇది ఎగ్జామ్ పెట్టాలని చెప్తుంది ఒక రకంగా. సో స్థానిక ఎన్నికలకు బీజేపీ కేడర్ ప్రాధాన్యతగా తీసుకుందని గెలిపే లక్ష్యంగా పనిచేయాలని చెప్తుండు. అయితే ఇందూరు జిల్లాలో కూడా జెడ్పీ స్థానం పదవి ఆయనే జిల్లా చైర్మన్ పదవి వాళ్ళే దక్కించుకుంటామని కూడా చెప్తుండు మొత్తంగా. సో అనేక అంశాలు మాట్లాడిండు, రాజాసింగ్ విషయం కూడా మాట్లాడాడు. మొత్తానికైతే భారతీయ జనతా పార్టీ మున్పటిలేక గాడిలా పడుతుందా గదే పంచాది అవుతుందా అనేది ఎదురు చూడాలి.